ఈరోజు వైసీపీ ఫేక్ బాబా వేణు కోసం మాట్లాడదామండి. వేణు బాబా జనరల్గా ఇతని గురించి టాపిక్ చాలా రోజుల నుంచి జరుగుతున్నా సరే నేను సరే ఇలాంటి మోసగాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఈ వేణుబాబా ఒకడే మోసగాడని మనం అనలేం కదా, అన్ని మతాల్లోనూ ఉన్నారు ఇలాంటి వాళ్ళు. అయితే ఓకే, మూర్తి గారు తగులుకున్నారు కదా, మూర్తి గారు తగులుకున్నారంటే ఒక పట్టాను వదలడు, మొత్తం అతనికి బుద్ధి చెప్పే తీరుతాడని చెప్పి మేము మాట్లాడలేదండి దాని గురించి. అయితే ఇప్పుడు అతని గురించి కొన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత అతను chandrababu naidu గారి గురించి ఏం మాట్లాడాడు, తెలుగుదేశం పార్టీ గురించి ఏం చెప్పాడు, వైసీపీ అనుకూలమైన బాబాలాగా, అంటే వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత అండి మొత్తం ఒక ట్రెండ్ క్రియేట్ చేసింది. అంటే ఆ పార్టీకి అనుకూలమైన జర్నలిస్టులు, ఆ పార్టీకి అనుకూలమైన ఎనలిస్టులు, ఆ పార్టీకి అనుకూలమైన ఛానల్స్, ఆ పార్టీకి అనుకూలమైన జ్యోతిష్కులు కూడా, ఇలా ఒక సెటప్ క్రియేట్ చేసుకున్నాడండి జగన్ రెడ్డి. అయితే మరీ అని తెలివితేటలు ఉండకూడదు. అతి తెలివితేటలు ఇక ఇలాగే మొత్తం చావు దెబ్బ కొడతాయి. అన్ని తెలివితేటలు ప్రదర్శించేసి అలా 11 అంకితో మూలన కూర్చున్నాడు మా జగన్ రెడ్డి గారు. ఆ విషయం ఈరోజు మాట్లాడదామండి. ఆయన గురించి కొన్ని వాస్తవాలు తెలియజేయాలి మీకు. ఈ వేణుబాబా, ఫేక్ వేణుబాబా, నాకు నిజంగా భయం వేసేదండి కొన్నిసార్లు. ఈ వేణుబాబా లాంటోడు ఇలాంటోడు వచ్చి జ్యోతిష్యం చెప్తున్నట్టు, అబ్బే TDP ఓడిపోతుందండి, జగన్మోహన్ రెడ్డి గెలిచేస్తున్నాడు, ఇలాంటి తప్పుడు ప్రచారం చేయించడం ద్వారా మన రాష్ట్రంలో అందరూ అమాయకులు, పైగా ఈ జాతకాలని జ్యోతిష్యాలని నమ్ముతారు. గురుగారు చెప్తే అయ్య బాబు నిజంగానే జగనే గెలిచేస్తున్నట్టున్నాడు, మనం తీరా ఓడిపోయే పార్టీలో ఉండటం ఎందుకు, సరే జగనే వేసిస్తే అయిపోద్ది కదా, ఆడివైపు ఉంటేనే సరిపోద్ది కదా, లేదంటే ఒకవేళ గెలిచిన తర్వాత అసలు సైకోగాడు మనల్ని సరిగా నిలబడినవరేళ్ళు అని జనంగానే అలాగే వెళ్ళిపోతారేమో, అటేపుగానే వేసేస్తారేమో ఓట్లు. అందరికీ తెలుస్తుంది ఏంటి ఇదంతా కూడా ఒక పెద్ద స్ట్రాటజీ అని, దీని వెనక అసలు ఐప్యాక్ టీం ఉంటుందని, ఇలాంటి ఫేక్ బాబాగాళ్ళందరినీ కొనేస్తారని, వీళ్ళతో తప్పుడు జాతకాలు కూడా చెప్పిస్తారని జనాలందరికీ తెలీదు. ఎలా రా బాబు అనుకునేవాడిని నేను. కానీ మన రాష్ట్ర ప్రజలండి నాకన్నా ఈ జగన్ రెడ్డి కన్నా అందరికన్నా తోపులండి. నేను పెద్ద తోపునని కాదులేండి, జగన్ రెడ్డి అంతకన్నా తోపు కాదు, నాకన్నా తోపు కాదు. అలాగా అందరినీ కలిపి కొట్టాడండి. ఇలాంటి వాళ్ళందరినీ తప్పుడు ప్రచారాలు అందరినీ కాలు కింద వేసి తొక్కి పారేశారండి. నిజంగా మత్తిపోయింది నాకైతేనే జనాలు ఇచ్చిన తీర్పు చూసాక. అమ్మని అమ్మ, ఇన్ని ప్రచారాలు, ఇన్ని తప్పుడు క్రియేషన్లు ఇవన్నీ చేసినా కూడా జగన్ రెడ్డిని జనాలు నమ్మలేదండి. అమ్మో తెలుగుడు ఎంత తెలివైనడు రా బాబు అనుకున్నాను నేను, నిజం చెప్తున్నానండి. అయితే జగన్ గారు మెయింటైన్ చేసిన కొన్ని గ్రూప్స్ అంటే ఐప్యాక్ టీమ్ అని ఉంటుంది. ఐప్యాక్ టీము కేవలం ఓన్లీ సోషల్ మీడియాలో కంప్యూటర్లో సెల్ ఫోన్లో పెట్టుకుని తప్పుడు ప్రచారాలను ఎడిట్ చేసి తప్పుడు ప్రచారాలను వదలడం వాళ్ళ పని. ఆ చూసిన వాళ్ళు అబ్బాయి నిజమనుకుని నమ్మేసి జగన్ కొట్టేస్తారని అతని ఆశ. రెండోది ఎనలిస్టులు మేధావులు అనే పేరుతో కొంతమంది పేర్లు ఎందుకులేండి, ఇప్పుడు ఎలాగ మేము గెలిచి ఆనందంలో ఉన్నాం కాబట్టి వాళ్ళు ఓడిపోయి ఏడుతున్నారు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పను, కానీ మేము మేధావులు అనుకుంటూ వచ్చేసి అబ్బే జగన్ గెలిచేస్తాడండి, జగన్ సంక్షేమ పథకాలు ఇచ్చాడండి అని ఒకడం. ఏమంటే 11వ తారీఖున ముహూర్తం పెట్టుకున్నారా ప్రమాణ స్వీకారానికి, వైజాగ్లో ఏర్పాట్లు చేస్తున్నారా అని ఇంకొకడు. ఇంకొకడు వచ్చి న్యూట్రల్గా ఉన్నట్టు, అబ్బాయి రాజశేఖర రెడ్డి గారు వేరండి, జగన్ రెడ్డి అబ్బు చాలా తోపండి, ఇంత పొడగండి అని ఇంకొకడు. ఇలాంటి అనలిస్టులు ఆ చూసిన వాళ్ళకి అబ్బాయి ఎవడో మేధావీడు, వీడు కూడా జగనే గెలుస్తాడు అంటాడు అని అనేసుకోవాలి. ఇప్పుడు అయ్య బాబా పేపర్లు TV9, NTV ఇవన్నీ కూడా జగన్ అయిపోవచ్చాయంటే అమ్మో జగన్ గెలిచేస్తున్నాడు ఏమో. ఈ ఫేక్ బాబా వేణుగల్లు అంటాడు, అయ్య బాబు జగన్ గెలిచేస్తున్నాడు. నీ అమ్మ ఏం క్రియేషన్ చేశారా బాబు. కానీ ఈ ఏదైతే అవినీతి ఉందో దాన్ని ఏదో కానీ మాట అనాలండి. ఈ దరిద్రులకి ఏదన్నా గెలుపు ఒకసారి వస్తే రావచ్చండి చెడుకి, కానీ అల్టిమేట్గా నెగ్గేది మంచి నెగ్గుతుంది. అలాగే నెగ్గింది ఈ రోజున తెలుగుదేశం కూటమి. అయితే మనోడు వేణుబాబా, ఈ వేణుబాబా వీడియో ఒకటి నేను చూశాక నాకు తిక్కర అయిపోయిందండి. నాకు 2024లో జగన్ రెడ్డి సీఎం అయ్యాక TDP ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు ఫస్ట్ నేను మీ అందరికీ ఒక మాట చెప్తానండి. నేను ఈ వేణుబాబా గారి కులాన్ని కానీ, వేణుబాబా గారి జాతక అని చెప్పి ఆ ప్రొఫెషన్ కానీ అవమానించే ఉద్దేశం నాకు లేదు. ఆ జ్యోతిష్యాల జోలికి నేను వెళ్ళను, ఆయన కులం జోలికి వెళ్ళను, ఆయన మతం జోలికి వెళ్ళను. నేను ఒక తెలుగుదేశం పార్టీ కరుడుగట్టిన కార్యకర్తగా నా పార్టీ మీద కుట్ర చేసి ఇప్పుడు నా పార్టీకి ఎవరైతే సపోర్ట్గా నిలబడ్డారో ఆ రోజున మంచికి సపోర్ట్గా నిలబడ్డ వ్యక్తుల మీద ఈరోజు దుష్ప్రచారం చేయడానికి మొదలొచ్చాడు కాబట్టి ఇతని సంగతి ఏదో తేలుద్దామని వచ్చాను నేను, అంతే. ఎందుకంటే జ్యోతిషాల జోలికి నేను ఎందుకు వెళ్ళాలంటే జ్యోతిషాలు వీడు ఒకడో దొంగ కాదు. జ్యోతిషాల్లో దొంగలు ఉన్నారు, డాక్టర్లో దొంగలు ఉన్నారు, మెకానికల్లో దొంగలు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ముందు మనల్ని భయపెడతారు. బండి పట్టుకెళ్ళామండి, బండి ఎలా ఉంది చూడండి, అబ్బే బండి మొత్తం పోయిందండి, అబ్బే ఏం లేదంటాడు ఫస్ట్. కారు పట్టుకెళ్ళి చూస్తే కారు మొత్తం పెంట అయిపోయిందండి బాబు, ఇది అసలు నడదండి అంటాడు ఫస్ట్. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెబుతారు రేపే చచ్చిపోతున్నారు బాబు నువ్వు అంటాడు. అలాగే జ్యోతిష్యుడు కూడా అబ్బే చాలా దోషాలు ఉన్నాయి, ఎందుకు పనికిరా, రేపే ఎల్లుండి అయిపోతుంది నీ పని, నీ పెళ్ళం ఇంకోటి లేదు అంటాడు. ఇలాంటి వాళ్ళే ఉన్నారు మొత్తం. ఇలాంటి వాళ్ళే ఉన్నప్పుడు అందులో నేను వేణుస్వామినో అతని ప్రొఫెషన్నో మాట్లాడుకోవడం అనవసరం. కానీ వీళ్ళు చేసిన పని మాత్రం అసలు క్షమించరాని నేరం అండి అది. అయితే జరిగిన వాస్తవాన్ని మీకు ఆల్రెడీ జరుగుతుంది, ట్రెండింగ్లో అదే ఉంది ఇప్పుడు. ఇతను మొన్న నాగ చైతన్య శోభిత వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయింది. ఆ ఎంగేజ్మెంట్లో భాగంగా మనోడు చెప్పపెట్టిన పిలవని పేరంటానికి వచ్చినట్టు, ఊళ్ళో పెళ్ళికి కుక్కలాడావిడి చేసినట్టు వచ్చా వాళ్ళు ఎక్కువ రోజులు కలిసి ఉంటారని ఇడిపోతారు అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో మూర్తి గారికి, TV5 మూర్తి గారికి కోపం వచ్చింది. ఒరే శుభం పలకరా దద్దమ్మ అంటే నువ్వు ఏం మాడుతున్నారా బాబు, నువ్వు నేను ఒకే కులస్తులు, కానీ ఎందుకురా ఇలా బతుకుతున్నావు ఎందుకురా అని ఏదో నాలుగు దొబ్బులు పెట్టాడు ఈయనకి. పెడితే వీళ్ళు ఏం చేశారనుకుంటున్నారు, అతి తెలివితేటలు ఉండకూడదు అంటున్నాను నేను. అందుకే జగన్ రెడ్డి కూడా అతి తెలివితేటలు ఎక్కువైపోయాయి. జగన్ రెడ్డి కూడా అలా అతి తెలివితేటలతోటి అయిపోయాడండి. ఏళ్ళు అతి తెలివితేటలు ఏంటంటే మొత్తం మన బండారం అంతా బట్టబయలు చేసేస్తున్నాడు ఈ మూర్తి. ఈ మూర్తిని ఎలాగైనా సెంటిమెంటల్ బ్లాక్మెయిల్ చేయాలి అని ఒక ఇద్దరు పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడుకున్నారు. పెయిడ్ ఆర్టిస్టులు అంటే ఎవరు? పేటీఎం బ్యాచ్, ఈ ఐప్యాక్ టీమే, జగన్ రెడ్డి టీము. ఎందుకంటే జగన్ రెడ్డి పేపర్లోనండి, మెయిన్ పేపర్లో వేస్తారు ఇది, జర్నలిజం ముసుగులో 5 కోట్లు డిమాండ్ అట, సాక్షి మెయిన్లో వచ్చింది. అప్పుడు అర్థమైపోయింది, ఓహో వీడు వైసీపీ ఫేక్ బాబా అనమాట, అందుకే వీళ్ళు ఎంత సపోర్ట్ ఇచ్చేస్తున్నారు, ఎంత పెర్ఫార్మెన్స్ ఇచ్చేస్తున్నారు అనుకున్నాను. అయితే ఏం చేశాడు మనోడు, అబ్బే మూర్తిని ఎలాగన్నా టార్గెట్ చేయాలండి, మూర్తి మొత్తం నా బండారం మొత్తం బయటపెడుతున్నాడు. కానీ జగన్ రెడ్డి చూసుంటాడు, హే వేణుబాబా మూర్తి కరెక్ట్గా దొరుకుతున్నాడు, కరెక్ట్గా ఇదే టైము నువ్వు నీ భార్య కలిసి బ్లాక్మెయిల్ చేయండి అతన్ని, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారని పెట్టండి. దానికి కావాలంటే మన ఐప్యాక్ టీం ఉన్నారు కదా, వరస్ట్ బ్యాచ్ రొట్ట బ్యాచ్ ఉంది, ఐప్యాక్ టీంలో మీరు ఒక ఇద్దరిని వాడుకోండి, ఓ మంచి ఫిగర్ని ఇస్తాను, ఇంకొకరిని అమర్ అనే పేరుతో ఇంకొకరిని ఇస్తాను, వాళ్ళిద్దరితో ఒక ఆడియో కాల్ మాట్లాడించండి. వాళ్ళిద్దరూ ఆడియో కాల్ మాట్లాడతారు. ఆ ఆడియో కాల్లో బిఆర్ నాయుడు గారి మీద, కిలారు రాజేష్ గారి మీద, ఇంకొక మూర్తి గారి మీద, మరొక ఎవరో లేడీ ఉన్నారండి ప్రేమ గారు, ఇలాంటి మా వైసీపీ బండారాన్ని బట్టబయలు చేసిన వీళ్ళందరి మీద మీరు ఆరోపణలు చేసేయండి. చేస్తే చక్కగా దాన్ని మేము మా సాక్షి పేపర్ నుంచి, వైసీపీ మీడియాల నుంచి మేము చక్కగా దాన్ని ప్రమోట్ చేసుకుంటాం. వాళ్ళని ఎలా కొట్టాలా అని మేము చూస్తున్నాం ఎప్పటి నుంచో, మాకేమో దొరకట్లేదు. తెలుగుదేశం పార్టీ సపోర్టర్స్ ఎవరో వాళ్ళు ఏం తప్పులు చేయరు కాబట్టి మీరు చేయండి, మేము మీకు ఫుల్ సపోర్ట్ ఇచ్చేస్తాం అని జగన్ అన్న. వెంటనే మనోడు పులి అయిపోయాడు. మనోడు పులి అయిపోయి ఇతను డైరెక్ట్ మాట్లాడుంటే సరిపోనండి, వీళ్ళ వైఫ్తో మాట్లాడించాడు. వీళ్ళ వైఫ్ ముందుకొచ్చి ఆవిడేమంటది, ఈ వాయిస్ రికార్డు వినిపించింది. ఆ వాయిస్ రికార్డు ఇది ఎప్పుడుదో చిన్నప్పుడు కాలం అప్పుడు స్ట్రాటజీ అది ఏమండి. అలాంటివన్నీ నేను ఎన్నో చూశాను. నన్ను జగన్ రెడ్డి తప్పుడు కేసులో జైల్లో పెట్టాడు. నేను జైల్లో ఉన్నాను అప్పటికి 10వ రోజు. ఆ 10వ రోజు ఒకడు వీడియో ముందుకు వచ్చాడు. ఇలాగా వీడియో ముందుకు వచ్చి నా భార్యని ఫలానా రాజేష్ మోసం చేసి 30 లక్షలు తినేసి నా ఇద్దరు కూతుర్లు ఆడకూతుర్లు రోడ్డు మాట అని వీడియో పెట్టాడు. వీడియో పెడితే ఇది కూడా ఏమో ఇదే రా సినిమాల్లో కూడా చూడలేదు, అసలు ఆడు ఎవడో మనకు తెలీదు, అక్కడ జరిగింది లేదు, సచ్చింది లేదు, ఇదేం స్ట్రాటజీ రా బాబు, నాకు షాక్ అయిపోయాను నేను. ఆ స్ట్రాటజీ ఆడ వీడియో పెట్టిన డైరెక్ట్ జగన్ దగ్గరికి. ఏమండి చాలా విచిత్రాలు చేస్తారండి వీళ్ళు. అప్పటికప్పుడే ఒక ఆడియో కాల్, అందులో మనం ఉండం, మనం ఎవరితోనూ మాట్లాడడం తప్పు చేయం, కానీ ఇద్దరు మాట్లాడుకుంటారు, రాజేష్ తప్పు చేసాడండి, రాజేష్ ఇలా అడిగాడండి, వాళ్ళిద్దరూ ఆ వాయిస్ రికార్డ్ బయటపడేసి బట్ట బయలైన రాజేష్ బండారం కొద్ది సెకండ్లో బ్రేకింగ్ న్యూస్ అని వేస్తారు. అమ్మ నీ అమ్మ, ఈ ఎక్కడ స్ట్రాటజీలు రా అనుకునేవాడు నేను. సేమ్ స్ట్రాటజీ మూర్తి గారి మీద వేశారు. మూర్తి అంటే అది ఏదో ఆషామాషి క్యాండిడేట్ అయితే కాదు, నాకు తెలిసినంత వరకు ఆషామాషి క్యాండిడేట్ కాదు. అయినా నాకు ఆయన వీడియోలోనే వింటాను నేను. నాకు ఫ్యామిలీ కూడా లేదు, నా భార్య పిల్లలు కూడా లేదు, ఏక్ నిరంజన్ అని ఎక్కడికైనా సరే ఏదైనా సరే తేల్చేద్దాం మరి అంటాడు.
అలాంటి వాడి మీద ఇలాంటి ఏదో సింహానికి చిట్టెలుగును బట్టి వలేస్తారు చూడండి, అలా వేశారు. ఆ వేసిన వల్ల బిఆర్ నాయుడు గారిని, మూర్తి గారిని, రామ గారిని ఇలా TV5కి సంబంధించిన బృందాన్ని ఇరికించాలని వీళ్ళు ఒక పనికిమాలిన ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం ఈ దొంగ బాబా గారు చెప్తే సరిపోను, వాళ్ళ వైఫ్ను కూడా తీసుకొచ్చాడు. అయితే ఆవిడని నేను చూశాను, ఆవిడ గురించి కూడా సోషల్ మీడియాలో చూశాను. వీణవాణి ఏదో సంథింగ్ పేరుంది ఆవిడది. ఆవిడ అంబానీ పెళ్లిలో వీణ వాయించిందట. అంటే ఎంత పెద్ద కళాకారిని కాకపోతే అంత అవకాశం వస్తుంది. ఒక తెలుగు అమ్మాయి ఆ వీణ వాయించడం కూడా చూశానండి. మంత్రముగ్ధులయ్యారు అంటారు చూడండి, అలా మంత్రముగ్ధులు అవుతాం ఆవిడ ఆ వీణ వాయిస్తూ ఉంటే. మంచి అభినయం ఉంది. ఆవిడ వీడియోలు కూడా పెట్టింది, చాలా వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి. చక్కగా మాట్లాడగలుగుతుంది, చక్కని అభినయం ఇవ్వగలుగుతుంది. ఆవిడకి దేవుడిచ్చిన వరం అది. ఆవిడకి దేవుడిచ్చిన వరం కాబట్టి ఇది ఎలాగ నేను మాట్లాడలేను, సో నా తరపు నువ్వు వకాల్తా తీసుకో, నువ్వు జనాల్ని నమ్మించు అని చెప్పి ఆవిడని వీడియో ముందు తీసుకొచ్చి మరో తప్పు చేశాడు. అయితే నేను ఆ వీణా గారికి చెప్తున్నాను, ఏమంటే రావణాసురుడి భార్య మండోదరి గారు రావణాసురుడు తప్పు చేస్తూ ఉంటే ఆవిడ ఖండించింది. రా బాబు, నువ్వు సీతాదేవిని తీసుకురావడం ముప్పు, పోతావు పైకి, నువ్వు జాగ్రత్త చూసుకో అని చెప్పింది ఆవిడ. చెప్పినా బేబే నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అన్నాడు, వెళ్ళిపోయాడు అలాగే పైకి. అయితే అలాంటి భార్యలు ఉన్నారు మన పురాణాల్లో. అలాగే శ్రీకృష్ణుల వారు నరకాసురుడి మీద యుద్ధం చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుల వారికి సపోర్ట్ చేసిన సత్యభామ లాంటి భార్యలు ఉన్నారు. సత్యభామ గారు చేసిన యుద్ధంలో సత్యభామ గారు గెలిచారు. అక్కడ మండోదరి గారు చెప్పిన వినకుండా యుద్ధానికి వెళ్ళి రావణాసురుడు ఓడిపోయాడు. ఏంటి రెండింటికి తేడా అంటే న్యాయం అన్యాయం. నీ భర్త న్యాయంగా నిలబడ్డాడు అనుకో, నువ్వు నిలబడు, పతివ్రతగా కీర్తింపబడతావు. నీ భర్త తప్పు చేస్తున్నప్పుడు తప్పు చేస్తున్నారు మీరు, ఏంటండి మీరు ఇలాగా, నువ్వే కంట్రోల్ చేయాలి. నువ్వు అది కంట్రోల్ చేయకుండా అబేబే మా ఓడు ఒకడే చేసాడా, నా భర్త ఒకడే చేసాడా, ఇంకెవరు చేస్తలేదు కావాలని అలా వచ్చేటమ్మా నువ్వు, అదేం సపోర్టు? అబ్బే ఇది నాకు నచ్చలేదు.